బుధవారం రోజున పదకొండు గంటలకు పురపాలక సంఘం తూప్రాన్ సమావేశ మందిరంలో బొంది రాఘవేందర్ గౌడ్ గౌరవ చైర్మన్ గారిపై ప్రవాస ప్రవేశపెట్టిన అవిశ్వాస తీర్మానం మినిట్స్. కోరము పురపాలక సంఘం తూప్రాన్ కౌన్సిల్ సభ్యులు మొత్తం పదహారు మంది, ఎక్స్ అఫీషియో సభ్యులు ఒకటి కలిపి మొత్తం సభ్యుల సంఖ్య పదిహేడు. జిఓఎంఎస్ ఎనిమిది వందల ముప్పై ఐదు రూల్ పది మూడు ప్రకారము మరియు గౌరవ హైకోర్టు ఇచ్చిన డబ్ల్యూపీ యొక్క రెండు వేల ఇరవై నాలుగు తీర్పును అనుసరించి మరియు డబ్ రిట్ అప్పీల్ తీర్పును అనుసరించి కోరం అనగా మొత్తం సభ్యుల సంఖ్యలో రెండు బై మూడో వంతు అనగా పదకొండు మంది సభ్యులు హాజరు అవసరము. తేదీ నాడు ఉదయం పదకొండు గంటల ఐదు నిమిషాలకు హాజరైన మొత్తం సభ్యుల సంఖ్య పదకొండు. సమావేశంలో సరిపడు పదకొండు ఉన్నందున అవిశ్వ అవిశ్వాస తీర్మాన సమావేశం ప్రారంభమైంది. రైట్ సార్. చైర్మన్ గారి మీద అవిశ్వాస తీర్మానానికి సంబంధించి ప్రత్యేక సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ప్రత్యేక సమావేశానికి ప్రిసైడింగ్ అధికారిగా జిల్లా కలెక్టర్ గారు, ఆర్డీఓ తూప్రాన్ నన్ను నియమించడం జరిగింది. కలెక్టర్ గారు ఈ రోజున సమావేశానికి రావాల్సిందిగా సభ్యులందరికీ కూడా నోటీస్ ఇవ్వడం జరిగింది. మొత్తం పదహారు మంది సభ్యులు, అలాగే గౌరవ ఎమ్మెల్సీ గారు కూర రఘోత్తమ్ రెడ్డి గారు ఇండిపెండెంట్ గారు కూడా ఈ తూప్రాన్ మున్సిపాలిటీని ఆప్ట్ చేసుకోవడం వల్ల వారికి కూడా కలెక్టర్ గారు నోటీస్ ఇవ్వడం జరిగింది. మొత్తం సభ్యుల సంఖ్య పదిహేడు అయింది. పదిహేడు గాను కోరం టూ థర్డ్ అవసరము. టూ థర్డ్ అంటే పదకొండు పాయింట్ త్రీ త్రీ అంటే పదకొండు మంది సభ్యులు కోరం అవసరము. ఆ విధంగా ఉదయం పదకొండు గంటల ఐదు నిమిషాల సమయానికి మొత్తం పదిహేడు మంది సభ్యులకు గాను పదకొండు మంది సభ్యులు హాజరయ్యారు. గౌరవ ఎమ్మెల్సీ కూర కూర రఘోత్తమ్ రెడ్డి గారు, అలాగే నాలుగవ వార్డు కౌన్సిలర్ మామిళ్ళ జ్యోతి గారు, తొమ్మిదవ వార్డు కౌన్సిలర్ బాణాపురం రాజు గారు, అలాగే పదవ వార్డు కౌన్సిలర్ చింత రవీందర్ రెడ్డి, పదమూడవ వార్డు కౌన్సిలర్ నందాల శ్రీనివాస్, పదిహేనవ వార్డు కౌన్సిలర్ రామయ్య గారి శ్రీశైలం గౌడ్, పదహారవ వార్డు కౌన్సిలర్ కొడిపాక నారాయణ గుప్తా, ఐదవ వార్డు కౌన్సిలర్ చెల్మెల ప్రియాంక, ఏడవ వార్డు కౌన్సిలర్ భగవాన్ రెడ్డి, ఆరవ వార్డు కౌన్సిలర్ పర్లెల్ల జ్యోతి రవీందర్, పన్నెండవ వార్డు కౌన్సిలర్ జమాపుల జమాల్పూర్ లక్ష్మీబాయి. మొత్తం పదకొండు మంది సభ్యులు హాజరయ్యారు. పదకొండు మంది సభ్యులు కోరం సరిపోయినందువల్ల సమావేశాన్ని ప్రారంభించడం జరిగింది. సమావేశం యొక్క ఉద్దేశాన్ని వాళ్ళకి తెలియజేస్తూ సమావేశం ప్రారంభిస్తున్నట్టుగా, ఓటింగ్ ప్రారంభిస్తున్నట్టుగా తెలియజేయడం జరిగింది. అవిశ్వాస తీర్మానానికి మద్దతుగా మొత్తం పదకొండు మంది సభ్యులకు గాను పదకొండు మంది సభ్యులు హాజరైన పదకొండు మంది సభ్యులు చేతులెత్తడం జరిగింది. కాబట్టి అవిశ్వాస తీర్మానం నెగ్గినట్లుగా ప్రకటించి వారి చేత అవిశ్వాస తీర్మానం మీద ధృవీకరిస్తూ వారి చేత సంతకాలు తీసుకొని సమావేశాన్ని ముగించడం జరిగింది. ఈ సమావేశంలో మొత్తం పదిహేను మంది సభ్యులకు గాను పదకొండు మంది సమావేశం అవిశ్వాస తీర్మానానికి మద్దతు తెలియజేసినందువల్ల శ్రీ బొంది రాఘవేందర్ గౌడ్ గారి మీద ప్రవేశపెట్టబడిన అవిశ్వాస తీర్మానం నెగ్గినట్లుగా ప్రకటించడం జరిగింది.
ఈ తదుపరి ఏర్పాటు జరిగేంత వరకు, అంటే ఈ నిర్ణయాన్ని జిల్లా కలెక్టర్ గారి ద్వారా ఎన్నికల సంఘానికి పంపించి ఎన్నికల సంఘం మరి ఒక డేట్ను నిర్ణయిస్తుంది. ఆ డేట్ నాడు తిరిగి చైర్మన్ ఎవరనేది మళ్ళీ ప్రత్యేక సమావేశం నిర్వహించి అందులో కొత్త చైర్మన్ను ఎన్నుకోవడం జరుగుతూ ఉంటుంది. అప్పటి వరకు వైస్ చైర్మన్ నందాల శ్రీనివాస్ తాత్కాలిక చైర్మన్గా కొనసాగుతారు.